ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ కోసం చాలా నిధులు, చాలా రకాలుగా చాలా డెవలప్మెంట్ జరుగుతున్నాయి. అది ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క గ్రామానికి తీసుకెళ్ళడానికి మా youthcongress తరఫున మేము కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము కూడా కృషి చేస్తామని చెప్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు మన స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీకి ఎన్నో ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, వంద పడకల హాస్పిటల్ కావచ్చు, అలాగే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ కావచ్చు. ఏ విధంగా చూసినా స్టేషన్ ఘన్పూర్ అనేది డెవలప్మెంట్లో ముందంజలో ఉంది. ఒక మంత్రి కాన్స్టిట్యున్సీలో ఎలా డెవలప్మెంట్ జరుగుతుందో, ఒక ఎమ్మెల్యే మన కడియం శ్రీహరి గారు ముందు ముందస్తుగా ఎలా ఎట్లా డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేస్తే బాగుండు అని ఒక దూ దూరదృష్టితో ఆలోచించి చాలా తక్కువ సమయంలో ఒక six to one one year లోపే అన్ని డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్స్కి అన్ని ఆర్డర్స్ తీసుకొచ్చారు. అవి కూడా అతి త్వరలో, అనగా ఒక వన్ మంత్ లోపు అవి శంకుస్థాపన అవుతాయని కూడా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతిసారి కడియం శ్రీహరి గారి మీద కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, ఏం ఎందుకు పార్టీ మారాడు, ఏం చేశాడు అని. ముఖ్యంగా అసలు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ప్రతి ఒక్కరికి ఒక హామీ ఇచ్చారు, ఒకటే ఎజెండాతో ముందుకెళ్లారు. కడియం శ్రీహరి గారు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తా అనే ఒక ఒకటే ఒక పాయింట్తో ఎలక్షన్స్కి వెళ్ళారు. ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కూడా అది ఒకటే పాయింట్ని నమ్మి స్టేట్ మొత్తం కాంగ్రెస్ వే ఉన్నా ఇక్కడ కడియం శ్రీహరి గారు ఒక మార్క్ కోసం డెవలప్మెంట్ చేస్తారు అని ఒక నమ్మక నమ్మకం కొద్దీ గెలిపించారు. ఈ యొక్క డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అయినా స్టేషన్ ఘన్పూర్ డెవలప్మెంట్ని నేను చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో కడియం శ్రీహరి గారు పార్టీ మారారు. ఆ ఒక్క సాకును పెట్టుకొని వేరే వాళ్ళు ఎన్నో విమర్శ విమర్శిస్తున్నారు. అలా విమర్శించొద్దని అతని ఒకే ఒక ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం కడియం స్టేషన్ ఘన్పూర్ డెవలప్మెంట్ ఎలా చేయాలి, డెవలప్మెంట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒకటే కాన్సెప్ట్తో అని ఉన్నారు. కాబట్టి ఇంకొకసారి ఎవరు కూడా కడియం శ్రీహరి గారిని వ్యక్తిగతంగా పార్టీ మారాడు అని మాత్రం అనొద్దు. నెక్స్ట్ మా స్టేషన్.